ఎక్స్క్యూజ్ మీ మేడం ఎస్ ఈ క్వశ్చన్ పేపర్స్ ని ఒకసారి చెక్ చేయాలి ఇట్ ఇస్తారా ఇది చెక్ చేయడం బాబు ఏమి లేదు ఈ రోజుల్లో కాలేజ్ స్టూడెంట్స్ కి క్వశ్చన్ పేపర్స్ తో పాటు ఆన్సర్ పేపర్స్ కూడా సప్లై చేస్తున్నారట ఇజ్ ఇట్ ఎస్ వాట్ మిస్టర్ రాజశేఖర్ ఎస్ ఎస్ మేడం కొన్ని చోట్ల గైడ్స్ కూడా సప్లై అయిపోతున్నాయి ఇజ్ ఇట్ ఆ కేసును నా చేతులతో నేనే పట్టుకున్నాను మేడం ఆల్రెడీ మేడం ఎవ్రీథింగ్ ఇస్ ఓకే అది సరే మిమ్మల్ని ఎప్పుడో ఎక్కడో చూసినట్లు అదే కోర్స్ మాది పోలీస్ డిపార్ట్మెంట్ కదండి ఏ పొలిటికల్ మీటింగ్స్ లోనో ఏ ప్రైమ్ మినిస్టర్ పక్కన చూసిన వచ్చు కోర్స్ మేబీ మేబీ చూడండి మీ ఎగ్జామ్ టైం అవుతుంది ఎగ్జామ్ టైం అవుతుంది హలో మేడం హలో చాలా పట్టుదలతో ప్రాక్టికల్స్ చేస్తున్నారు పాస్ అయిపోవాలని ప్రతి పనిలోనూ ఫెయిల్ అవడం ఫూల్ అవడం నాకు అలవాట్లేదు బయట నిన్న బాడీ పేపర్ బాగా రాశారా బ్రహ్మాండంగా రాశాను డెబ్బై ఐదుకు డెబ్బై ఐదు వస్తాయి అన్నట్టు స్వపరాగ సంపర్కం గురించి బాగా రాశారా మరక్కడే పబ్బులో కాలేశారు మిగతా వాళ్ళందరూ పరపరాగ సంపర్కం గురించి రాస్తే మీరు రెచ్చిపోయి స్వపరాగ సంపర్కం గురించి అందులోను ఉదాహరణలతో సహా పేజీలు పేజీలు రాసేశారు అందుకు మీ పేపర్ దిద్దే ఆ పెద్ద మనిషి మీకు పెద్ద కోడిగుట్టు ఐ మీన్ జీరో ఇవ్వబోతున్నాడు అదేంటి నాకు ఇచ్చిన క్వశ్చన్ మీరు కరెక్ట్ గానే ఇచ్చారు మేడం కాకపోతే ఆ ప్రశ్నాపత్రమే కరెక్ట్ కాదు కారణం అది మీకోసం ప్రత్యేకంగా నేను ప్రింట్ చేయించి చెప్పేది అంతేకాదు ఇప్పుడు మీరు శక్తివంచం లేకుండా చేస్తున్న ఈ ప్రాక్టికల్స్ లో కూడా మీకు వచ్చే మార్కులు ఇరవై ఐదుకు సున్నాయే కారణం అది యాసిడ్ కాదు స్వచ్ఛమైన మంచి నీరు అది కూడా మన ప్రతిభే కావు తగాడు బాస్ బాగా నటించి మంచి పేరు తెచ్చుకోడాక డాక్టర్ ఎలా ఉంది డాక్టర్ ఏమైంది డాక్టర్ అంటే పోయిందమ్మా ఏం పోయింది చూపు అయింది అది కాన్సన్ట్రేటెడ్ యాసిడ్ కాకపోవడం వల్ల మొహం మాత్రం కాలిపోకుండా మిగిలింది అది అదృష్టం చెప్పాలి అంటే అతనికి ఇంకా చూపు వచ్చే మార్గమే లేదా ఓ పదిహేను రోజుల్లో ఢిల్లీ నుంచి డాక్టర్ ధైర్యం అని ఐస్పెషల్ సొకతను వస్తున్నాడు ధైర్యం వస్తే భయం లేదు అతనికి చూపు వస్తున్న ధైర్యం నాకుందమ్మా అతను ఒకసారి చూడొచ్చా వెళ్ళమ్మా ఆ భాగ్యులో వెళ్ళు సమయంలో నాకేమనిపిస్తుందో తెలుసా నా కంటి ముందున్న ఈ నల్లటి కాటుకు లాంటి చీకట్లో ఒకదానికొకటి తేడా తెలియక తాడుకి పావుకి పావుకి తాడుకి లంగాకి లుంగీకి లుంగీకి లంగాకి పెసరట్టుకు దోసకు దోసకు పెసరట్టుకు చీకటికి వెలుక్కి వెలుక్కు చీకటికి తేడా తెలియక నా బ్రతుకంతా అతుకుల బతుకై బతుకుల డాక్టర్ మీరు వెక్కెక్కి ఇదేమి ఉందా లేదా అన్నట్లుగా ఉందేమిటి మీ నడు ఇందులో మీ తప్పే ఉందండి ఆ భగవంతుడు నన్ను చీకట్లో బ్రతకమని నోట్బుక్ లో రాసినట్టుగా నా నుదుటి మీద రాశాడు విధి బలీయమైంది ఎవరేం చేయగలరు ఏది ఏమైనా నీ చూపుపోవడానికి కారణం లేను నాకు ఏ శిక్ష విధించినా తప్పు లేదు అలా అనకండి చూపుపోయినందుకు నేనేమీ బాధపడటం లేదు కాకపోతే చూడలేని నన్ను నా కన్న వాళ్ళు చూడటం జరిగితే వాళ్ళు గుండె తస్తారు అలా జరిగినాడు నాడు నేను గుండె తస్తాను ఈ గుండె పగిలే కార్యక్రమాలు తలుచుకుంటూ ఉంటే ఇప్పుడే నా గుండె చూడండి ఒక పదిహేను రోజుల్లో ఐ స్పెషలిస్ట్ వస్తున్నారట ఆయన కళ్ళు ఆపరేషన్ చేసి మీకు తప్పకుండా చూపు తెప్పిస్తారు అంతవరకు నేను ఇంటికి వెళ్ళలేదు ఈ హాస్పిటల్ వాతావరణంలోనూ ఉండలేదు ఇక నా స్నేహితురాలు ఇల్లు ఒకటి ఆయన ప్రస్తుతం ఉండలేదు అక్కడ ఉంది కానీ కానీ రేఖ ఈ కళ్ళు లేని కబోధి ఒంటరిగా ఆయనతో ఎలా ఉండగలడు ఎలా బ్రతకగలడు ఎలా జీవించగలడు గోపి గారు జరిగిన తప్పుకు కారకురాన్ని నేను కనుక నీకు చూపొచ్చే వరకు నీకు తోడుగా ఉండి మిమ్మల్ని భద్రంగా నేను చూసుకుంటాను రేఖ నువ్వు నువ్వు ఐ సారీ రేఖ నీ చేతులు అనుకుని అక్కడ చేయి వేశాను చేరా వేసేకి తెలిసింది నేను ఎక్కడ వేశాను తప్పుగా అనుకోవు కదా అనుకోండి